దేవరకొండ సభ పెట్టి నువ్వు ప్రకటన చేయడం కాదు. ఈ ముఖ్యమంత్రి లంబాడి బిడ్డల మీద ప్రేమ ఉంటే నువ్వు ఒక గెజిట్ పాస్ చేయాలి. మీ యొక్క ప్రభుత్వం నుండి సేవాలాల్ మహారాజ్ మెరమయాడి గుడి కోసం, సేవాలాల్ గుడి కోసం, అక్కడ బంజారా భవనం కోసం నేను ఒక 1000 కోట్లు ఇస్తున్నాను ప్రకటన చేసినవా, దాని గెజిట్ ఇచ్చినవా, దాని ఒక జీవో ఇచ్చినవా అని చెప్పి అవసరం ఉన్నది మిత్రులారా. కాబట్టి మనం అందరం కలిసి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని అడ్డుకోవాలంటే ఒకటే, మనము ఒకవేళ హైదరాబాద్ కేంద్రం కానీ మొదటి ఆప్షన్ హైదరాబాద్ కేంద్రం బంజారాస్లో కేటాయించాలంటున్నాను. రెండోది అంటే లంబాడి బిడ్డలు అధికంగా యాదగిరిగుట్ట పుణ్యస్థానానికి వాళ్ళు దర్శనానికి వెళ్తారు కాబట్టి అక్కడ కూడా ఒక అవకాశం ఇవ్వమని చెప్పి మనం అడగాల్సిన అవసరం ఉన్నది. అంటే మద్దుమడుగు వ్యతిరేకం కాదు, మన దేవరకొండ ప్రాంతం మిర్యాల కూడా అటు ఉన్నటువంటి 10% జనాలు మద్దుమడుగును వాళ్ళు కొలుస్తారు, దాన్ని సంతోషిస్తాం. కానీ 90